Good morning friends, జై భీమ్. మేఘనాథ్ సాహా అనే ఆస్ట్రోఫిజిసిస్ట్ పెద్ద పెద్ద ప్రాజెక్టులు, భారీ పరిశ్రమలు దేశానికి చాలా అవసరం, అందులో సందేహమే లేదు. అయితే అంతకన్నా ముఖ్యమైనవి సమాజంలో అత్యంత బలహీనుడైన సామాన్య మానవుడి అవసరాలు. అవి చూశాకే మిగిలినవి ఏవైనా అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే మనం మన పాలకులు ఈ వాస్తవిక సత్యాన్ని మర్చిపోయి అత్యంత దీనస్థితిలో ఉన్న పేదల క్షేమం వైపు కనీసం కన్నెత్తి చూడకుండా అంతరిక్షం వైపు దూసుకెళ్తూ విజయాలు సాధిస్తున్నాం, అభివృద్ధి చెందుతున్నాం అని అంతర్జాతీయ మీడియా ముందు గొప్పలు చెప్పుకోవడం ఎంతో హేయమైన చర్య. దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలు, రంగుల గోడలు కాదు, పౌరుల నైతిక అభివృద్ధే నిజమైన దేశ అభివృద్ధి అని ప్రబోధించిన భారత రాజ్యాంగ నిర్మాత బోధిసత్వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాటలు ప్రస్తుత పరిస్థితిలో మన భారతదేశానికి ఎంతో అవసరం అని.